డీలోనే తెలుసు వాళ్ళకి ఇప్పుడు మంది ఎట్లుంటుందంటే డి టూలో మీరు చూసే ఉంటారు రాకేష్ మాస్టర్తో చేసినప్పుడు రాకేష్కి శేఖర్కి అసలు మాట్లాడలేము అప్పుడు ఆ ప్రోగ్రాం ద్వారా వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు డి అనే ప్రోగ్రాం హిట్ కావటానికి కారణం బషీర్ మాస్టరే నా గొడవ ఆ ప్రోగ్రాం మ్యాస్ తిట్ అయిపోయింది అప్పుడు ఇంకా సోషల్ మీడియా ఉండి ఉంటే అసలు నెంబర్ వన్ ఉండేది అప్పుడు సోషల్ మీడియా లేదు ఓన్లీ టీవీఏ అట్లా అందుకోసమే జనాలు ఎట్లుంటుందంటే ఒక సోషల్ మీడియాలో బాగా డెవలప్ అయిన వాళ్ళు ఇంతవరకు జడ్జిని ఎవరైనా తీసుకోలేదు కొన్ని సినిమాలు చేస్తుంటే తీసుకునేవాళ్ళు నేను చేసిన పదిహేను సంవత్సరాల క్రితం సినిమాలల్లో ఇప్పుడు అప్పుడు అప్పుడు సోషల్ మీడియా ఉంటే తీసుకునేటోళ్ళే నేను చాలా పదిహేను సినిమాలు చేసిన పదిహేను సాంగ్స్ చేసిన పదిహేను సాంగ్లు కూడా సింగిల్ కార్డు రెండు మూడు సినిమాలు చేసిన అప్పుడు ఏంటంటే పెళ్ళి కాలే బాధ్యత ఏం లేదు మస్తు డబ్బులు ఉండేప్పుడు ఎక్కడ పోయినా సాంగ్ సినిమా సాంగ్ సినిమా సాంగ్ ఉండే ఇప్పుడు పెళ్ళైంది పిల్లగాళ్ళు బాధ్యతలు ఎక్కువైనాయి ఇప్పుడు మనం సినిమాలో పోయి ఆఫీసులు కా చేతులు కట్టుకునేంత టైం లేదు అట్లా కట్టుకోలేదు మీరు ఇప్పుడు కట్టుకోవడం కాదు అసలు మనం వెయిట్ చేయాలంటే కష్టం వెయిట్ చేసినా కానీ జనాలు ఏం చూస్తారంటే మంచికి వాల్యూ లేదు ఇప్పుడు వాళ్ళు కూడా సాంగ్ చేయాలని అడుగుతారు చేస్తాం కానీ ఇప్పుడు మనం ఉన్న రేంజ్కి ఏంటంటే మనం ఒక సెంట్రల్ సెక్రటరీ పొజిషన్ మనం ఒక సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి ఏదైనా సాంగ్ ఇస్తే కళ్ళు మూసుకొని చేయగలం అది నమ్మాలి కదా అట్లా అందుకోసమే కొంచెం దానికంటూ ఒక టైం వస్తుంది దేనికంటూ టైం వస్తుంది అని ఆగి వెయిట్ చేస్తున్నాం అంతే మాస్టర్ ఇప్పుడు మీకు బిగ్ బాస్లో ఆఫర్ మాస్టర్ ఆఫర్ బిగ్ అంటే ట్రై చేయాలి ఇప్పుడు బిగ్ బాస్లో పోయిన సార్ ఏమైందంటే పోయిన సార్ కంపల్సరీ అన్నారు అయితే మేము మొన్న బయోడేటా అవన్నీ తీసుకొని రాని మాస్టర్ మీరు చేసిన సినిమాలు మీరు చేసిన టీవీ షోలు డీలు ఇవన్నీ మొత్తం రాసి ఇవ్వన్నారు రాసియమంటే ఇక నేను ఆల్రెడీ ఇంకా పంపిలే ఎందుకంటే చూస్తూ చూస్తే సంవత్సరం దాడిపోయింది ఇక దానికి కూడా ఒక టైం వస్తుందని ఆయన ఏదైనా మనం పిలవ ఒక టైం వస్తేనే వెయిట్ చేయాలని చెప్పి ఆయన ఇక నాకు అర్థమైంది ఏంటంటే మంచికి వ్యాల్యూ లేదు సోషల్ మీడియా కానీ బయట కూడా కొంచెం బాగా గట్టిగా వైరల్ అవ్వాలి ఇంకా అదే నాకు తెలిసి నైన్ టెన్లో చేస్తాం మేము నైన్టీన్లో చేస్తారు ఇప్పుడు ఎయిట్ కూడా చాన్సు లేదు ఎయిట్ కూడా నేను తిరగలే ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఈ సీజన్ లో నేను ఇరవై లక్షలు సంపాదిస్తా ఇప్పుడు బిగ్ బాస్ కి పోతే నాకు డబ్బులు ఇత్తరా అయ్యారో కూడా తెలియదు టైం వేస్ట్ నాకు ఫేస్బుక్ లో కూడా నెలకి రెండు లక్షలు నరవండు లక్షలు వస్తాయి యూట్యూబ్లో లక్షలు వస్తాయి ఇవన్నీ ఇప్పుడు ఆడిపోతే మొత్తం బంద్ మళ్ళీ ఆడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆదివారం సోమ ఆదివారం సోమవారం శనివారం ఆదివారం సోమవారం మళ్ళీ ఎండినట్టే ఆ మూడు రోజులు నాలుగు రోజులు ఒక పది పది ఎపిసోడ్లు ఇరవై ఎపిసోడ్లో ఉంటాం మళ్ళీ ఎత్తుక్కోవాలి కదా అందుకోసమే మనకంటూ ఒక బ్యాంక్ బ్యాలెన్స్ ఒక మంచిగా పెట్టుకొని మనం ఒక సెటిల్ అయిన తర్వాత రోజులు పోయి వచ్చినా ఇది నడుస్తూ ఉంటుంది అని చెప్పి ఆగుతున్న ఆ టైం రాలేదా అని ఎదురు చూస్తున్నా అంతే మాస్టర్ ఇప్పుడు ఒకప్పుడు మీకు పండుగకి అవును అసలు ఏం జరిగింది అసలు అయితే నేను ఏం జరిగిందంటే నేను అసలు వాళ్ళని ఏమనలే నేను ఏమన్నానంటే నా గురించి మనసులో ఆలోచించుకొని నాకు జరిగిన సిచ్యువేషన్ చెప్పిన ఒరే అప్పుడు ఈటీవీలో టూ థౌజండ్ నైంటీ వన్ నైంటీ టూ నైంటీ త్రీ ఇట్లా కంటిన్యూగా ఎపిసోడ్ చేశాను మా ఇంటికి ఒకటే బంగ్ ఒకటే వెండి వాషింగ్ మిషన్లు ఫ్రిడ్జ్లు పంపించేవాళ్ళు అప్పుడు మొత్తం ప్రైజ్లు నేనే కొట్టినండి ఛాలెంజ్ వన్ ఛాలెంజ్ టూ ఇట్లా ఈయన ఈటీవీ ప్రభాకర్ కూడా డైరెక్షన్ చేసింది దాంట్లో అయితే అప్పుడు సోషల్ మీడియా లేదురా మాకు అప్పుడు మేము ఎంత చేసినా ఓన్లీ టీవీలోనే బషీర్ మాస్టర్ బషీర్ అనేటోళ్ళు ఇప్పుడు మీకు సోషల్ మీడియాలో ఉంది మస్తు పేరు వచ్చింది ఊరిగా పిచ్చి డీలోనే బడిచేస్తారు ఎందుకు పెద్ద పెద్ద సినిమాలు చేసుకోండి కార్డులు తీసుకోండి నేను ఇస్తాను అన్న నా లెక్క ఒకడు కావద్దని నేను ఇస్తారా మీకు ఫ్రీ కార్డులు ఇస్తాను మీరు ఎందుకు ఆడబోతే ఇప్పుడు ఐదు ఏడు లక్షలు కట్టాల్సింది ఏపీలో ఏడు లక్షలు ఎందుకు కట్టాలా నేను కార్డు ఇస్తా అనే దానికి వాళ్ళు ఎగతాళ చేసినట్టు మాట్లాడారు వీడి కార్డులు ఇస్తారా అంటరా అదిరా తర్వాత వాడికి వాళ్ళకి తెలిసిందనమాట ఈ అసలు ఎవడు ఏందనేది మనం చూపించినాం తర్వాత మళ్ళీ మూసుకున్నారు ఆడి ఆడ పేరు ఏం పేరు మనకి కార్డ్ వచ్చిందే మన వల్ల అంటే ఆ సిచ్యువేషన్ నేను చెప్పాను కదా మీకు ఏ కావాడికి కార్డ్ ఇదివరకు తెలుగులో కార్డ్ ఇచ్చేది లేదు రూలు కార్డ్ ఇచ్చే రూల్ లేదు ఎంత ఎంత పెద్దోడు పోయినా హైటోన్ చూసే కార్డు ఇస్తారు అంతే ఇప్పుడు ఆ రూల్ తీసుకొచ్చిందే మనం అనమాట ఎవరికైనా కార్డు ఇయ్యాలా వాడు పిచ్చివాడ ఎవడైనా మాకు తెలియదు నేను ఇక్కడ ఐదు లక్షలు కడుతుండబ్బా యూనియన్లో పెట్టుకో వాడు కార్డు తీసుకొని చింపుకుంటాడు నేల గీక్కుంటాడు కొరియోగ్రాఫర్ అవుతాడు ఆ రూల్ తీసుకొచ్చింది నేనే ఓకే మా యూనియన్ మొత్తం కలిపి రూల్ తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు హైట్ తక్కువ ఉన్న వాళ్ళు మాస్టర్లు అందరూ కార్డు ఇచ్చారు ఇప్పుడు విజయ్ పొలక్ పులక్ విజయ్ ఇప్పుడు వీళ్ళందరూ అప్పుడు ఆ సిచ్యువేషన్లో కార్డు తీసుకున్న వాళ్ళే ఇప్పుడు చూడండి పులక్ విజయ్ పెద్ద నెంబర్ వన్ స్థాయిలో ఉన్నాడు ఇప్పుడు పుష్ప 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 టూ అవును అలా ఉంటుంది అంటే ఒక ఒక పదవి ఉన్నప్పుడు ఒక కార్డు అనేది ఉన్నప్పుడు అందరికి ఇచ్చేయాలా నీకు జనాలు ఎక్కువ ఉంటాయి నీకేమైంది నీకు డబ్బులేగా ఇచ్చేది నా లైఫ్ అట్లనే చేశారు నేను కేవలం నన్ను దొక్కడానికి కారణం హైట్ హైట్ తెలుగు యూనియన్లో నాకంటే పొట్టోళ్ళు పదిహేను మంది మాస్టర్లు ఉన్నారు నిక్సన్ మాస్టర్లు లేడా ఫీ ఆయన ఎంత ఉంటాడో నా భుజాలు కడుగుంటాడు చెన్నైలో ఇరవై ఐదు మంది మాస్టర్లు ఉన్నారు పొట్టోళ్ళు అంటే వాళ్ళు ఏంటంటే అలా కావాలని చేశారు అంతేగా కావాలని తొక్కాల అని తొక్కాలనే అందులో ఒకటి రెండు పర్సనల్ గ్రజ్ ఏమన్నా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ముస్లిమ్స్ తెలంగాణలోనే తొక్కుతారు అది ఒకటి గుర్తు ఒక తెలంగాణ ఒక ముస్లిం ఓన్లీ రాణి తెలుగు ఇండస్ట్రీలో మరి జానీ మాస్టర్ ఎలా వచ్చారు మరి జాన్ జానీ మాస్టర్ రావడానికి అలీ కమెడీ అలీ గారు కామెడీ అలీ అంటే ఆయన చిన్నప్పటి చైల్డ్ ఆర్టిస్ట్ కాబట్టి కంపల్సరీ పెట్టుకోవాలి ఆయన్ని జానీ మాస్టర్ అంటే ఇక జానీ మాస్టర్ అంటే దాని వెనక చాలా కష్టం ఉంది వాళ్ళ యూనియన్లో చాలా అయినాయి అంత ఇక ఆయన టాలెంట్ ఆయన మంచితనం మంచితనాన్ని మంచిబట్టి అట్లా మళ్ళీ అలీ సోహెల్ కానివ్వండి సో ఇక వాళ్ళంటే ఇప్పుడు సోషల్ మీడియా ఉన్న టైము ఇప్పుడు ఎవరు తొత్తు కాదు ఇది చాలు ఫేమస్ కావాలంటే ఓన్లీ మొబైల్ ద్వారా ఫేమస్ అయిన వాళ్ళు ఇప్పుడు ఇంతమంది అప్పుడు మేము వచ్చిన టైంలో ఇవన్నీ ఆడి అప్పుడు ఇవే ఉంటే నేనే వెనక ఇరవై మంది బాయ్స్ అని పెట్టుకుని రకరకాల కొరియోగ్రాఫీ చేసేట్ అప్పుడు లేవు కదా అవును అందుకోసం ఇప్పుడు అంటే ఉన్నాయి ఇప్పుడు నువ్వు ఎవడు అవసరం లేవు ఓన్లీ ఫోన్లో ఒకటి చాలు అవును అట్లా మాస్టర్ ఇప్పుడే మీరు చెప్పారు ఫోన్ ఒకటి చాలు అవును మొత్తం అవ్వడానికి ఇంత వచ్చినా గానీ తెలుగు ఇండస్ట్రీలో ఫిలిం ఇండస్ట్రీలో ఇప్పటికీ ఆ క్యాస్ట్ ఫీలింగ్ అది ముస్లింస్ ఇప్పటికీ నడుస్తుంది వేరే ముస్లింస్ అనే కాదు వేరే క్యాస్ట్ నడుస్తుంది అంటారా కంపల్సరీ ఉంది ఎక్కడైనా ఉంది అది ఎక్కడైనా ఎక్కడైనా ఉంది కాస్ట్ ఫీలింగ్ పక్క సినిమా ఇండస్ట్రీలో పక్క రిలీజ్ క్యాస్ట్ ఒకటి ఉంది నువ్వు పెద్ద నేను చిన్న అనేది ఇంకా చాలా ఉంది నీ ముందు చేతులు కట్టుకొని నిలబడాలి చాలా ఉంది గొడుగు పట్టుకొని నిల్చోవాలి హిందీలో అట్ల ఏముండదు అందరూ ఒకటి ఇప్పుడు అవన్నీ ఆడియండి జనాలకు తెలియక ఆఫీస్లో లేమ్మంటే ఆడి అమ్మ తిరుగుతారు కానీ నీ చేతిలో ఫోన్ ఉంటే నువ్వే హీరో అంతే అది తెలియదు అది నేను ఇప్పుడు కాదు ఈ సినిమా ఏంటి ఒక కృష్ణార్జులో ఇద్దాం సినిమా ఇప్పుడు వచ్చింది అప్పుడే చెప్పిన దాంట్లో దారి సూడ్ అనే సాంగ్ నేను కొరియోగ్రాఫ్ చేసి పెడితే నానికి నచ్చి నన్ను పిలిచాడు తిరుపతి పిలిచాడు నన్ను పిలిచి చాలా బాగా చేశారు మాస్టర్ మీరు అని చెప్పి ఫస్ట్ ఫస్ట్ నాతో సెల్ఫీ దిగిన తర్వాత అప్పుడు టీవీ ఫైవ్లో నన్ను ఇంటర్వ్యూ తీసుకుని చెప్పా మేడం ఎవరి చేతులు లేదు మొబైల్ ఉంది మొబైల్లోనే మీరు స్టార్ కావచ్చు అని చెప్పా జనాలకు తెలవక నాకు ఛాన్సీ నాకు ఛాన్సీ నాకు ఛాన్సీ నీకు నువ్వే ఛాన్స్ మొబైల్ ఉంది మంచి రాసుకున్న మంచి అవుతావు చెడు రాసుకుంటే చెడు అవుతావు అంతే ఎడ్రప్ చెడుకే ఉంది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి